ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు ముగిసిపోయాయి. అయితే నేతల జాతకాలు ఈవీఎంలలో నిక్షిప్తమై భద్రంగా ఉన్నాయి. గతంలో ఎన్నడూ లేనంతగా ప్రజలు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. తమ సొంత గ్రామాల్లో ఓటు హక్కు వినియోగించుకోవడానికి ప్రజలు ఆసక్తి చూపించడంతో ఈసారి ఓటింగ్ శాతం పెరిగింది. ఆంధ్రప్రదేశ్లో దాదాపు ఎనభై ఒక్క శాతం ఓటింగ్ జరిగినట్టు అంచనా వేస్తున్నారు. ఇక గెలుపు మీద ఇరు పార్టీల నేతలు ధీమా వ్యక్తం చేస్తున్నారు. రెండు వేల పంతొమ్మిది సార్వత్రిక ఎన్నికలతో పోలిస్తే ఇది ఎక్కువే. గత ఎన్నికల్లో డెబ్బై తొమ్మిది పాయింట్ ఎనిమిది శాతం పోలింగ్ నమోదైంది. ఈసారి ఎన్నికల్లో ఎనభై ఒకటి పాయింట్ ఎనిమిది ఆరు శాతం నమోదు కావడంతో ఎవరికి లాభం ఎవరికి నష్టం అనేది రాజకీయ నాయకులు అంచనా వేసుకుంటున్నారు. ఇదిలా ఉంటే ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు ముగియడంతో ఏ పార్టీ అధికారంలోకి వస్తుందని అందరూ ఆతృతగా ఎదురు చూస్తున్నారు. తిరిగి వైసీపీ గెలుస్తుందని ఆ పార్టీ నాయకులు కార్యకర్తలు ధీమా వ్యక్తం చేస్తుంటే కూటమే విజయం సాధిస్తుందని మూడు పార్టీలకు చెందిన నేతలు గట్టిగా నమ్మకంగా చెప్తున్నారు. ఈ సమయంలో ప్రముఖ జ్యోతిష్యుడు వేణుస్వామి తెర మీదకి వచ్చారు. ఆయన గతంలో మాట్లాడుతూ ఏపీలో మరోసారి సీఎం జగనేనని తేల్చి చెప్పిన సంగతి అందరికీ తెలిసిందే. ఏపీలో మరోసారి సీఎం జగనే అంటూ పలు సందర్భాల్లో వ్యాఖ్యానించిన వేణుస్వామి వైసీపీ ఎన్ని స్థానాల్లో విజయం సాధిస్తుందో కూడా తెలిపారు. ఏపీలో జగన్ మరోసారి సీఎంగా ప్రమాణ స్వీకారం చేస్తారని వేణుస్వామి కుండ బద్దలు కొట్టేశారు. వచ్చే ఎన్నికల్లో జగన్ నూట ముప్పై ఐదు సీట్ల విజయం సాధించి సీఎం అవుతారని, అంతేకాకుండా రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో కూడా గెలిచి జగన్ హ్యాట్రిక్ రికార్డు సృష్టిస్తారని వేణుస్వామి తెలిపారు. భవిష్యత్తులో టీడీపీ కనుమరుగవుతుందని వేణుస్వామి జోస్యం తెలిపారు. దీంతో వైసీపీ నేతలు చాలా స్ట్రాంగ్గా ఇదే జరగబోతుందని వాళ్ళు కూడా వాదిస్తున్నారు. వేణుస్వామి చెప్పినట్టుగా ఆంధ్రప్రదేశ్లో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రాబోతున్నారని, ఎందుకంటే గతంలో కేసీఆర్ కూడా అధికారంలోకి వస్తా రారని చెప్పింది వేణుస్వామిని. అట్లాగే కవిత లిక్కర్ కేసులో కవిత కూడా అరెస్ట్ అవుతారని చెప్పినటువంటి వేణుస్వామి అనేక సందర్భాల్లో, వంద సందర్భాలు ఉంటే డెబ్బై టు ఎనభై సందర్భాల్లో వేణుస్వామి చెప్పింది నిజమైంది. సో ఆ పర్సంటేజ్ ఆఫ్ సక్సెస్ని బేస్ చేసుకుని వైసీపీ కూడా ఆయన చెప్పింది జరగబోతుందని, తమ నాయకుడు మళ్ళీ ముఖ్యమంత్రి అవబోతుందని చాలా స్ట్రాంగ్గా ఫీల్ అవుతున్నారు. సరే, వేణుస్వామి చెప్పారా ఇంకొకరు చెప్పారా పక్కన పెడితే మీరేమనుకుంటున్నారు? ఎవరు ముఖ్యమంత్రి అవబోతున్నారు ఏపీలో? జగన్ ఈ సీఎం లేదా చంద్రబాబు సీఎం అని కామెంట్ చేయండి. ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం ఏమనుకుంటోంది అనేది రిజల్ట్స్ కంటే ముందే మన కామెంట్స్ చూస్తే ఈజీగా అర్థం కావాలి. కాబట్టి వీడియో చూసి ఎవరు వెళ్లకుండా కరెక్ట్ రీజన్ కూడా ఇవ్వండి. ఉత్తినే అట్లా చెప్పడం కాదు. ఎందువల్ల జగన్ సీఎం అవుతారని మీరు అనుకుంటున్నారు, ఎందువల్ల లేకపోతే చంద్రబాబు సీఎం అవుతారని మీరు అనుకుంటున్నారు అనేది కరెక్ట్ లాజికల్ కామెంట్ మీరు చేశారనుకోండి, క్లియర్గా రాసుకొచ్చి మిగతా వాళ్ళు చదువుతారు మీ కామెంట్. భలే చెప్పింది ఈ అమ్మాయి లేదా భలే చెప్పాడు ఈ అబ్బాయి, కరెక్ట్గా లాజిక్ చెప్పాడు అనుకుంటారు. కాబట్టి వీడియో చూసి వెళ్లకుండా జగన్ ఈ సీఎం లేదా చంద్రబాబు సీఎం అని కామెంట్ చేయండి. అది కాకుండా మీకు కొంచెం రాజకీయ పరిజ్ఞానం ఉంటే దాన్ని బట్టి, ఇప్పుడు వంద మంది వీడియో చూసారనుకోండి, ఒక ఐదు ఆరుగురికే ఉంటుంది ఆ రాజకీయ పరిజ్ఞానం, అందరికీ ఉండదు కదా. కాబట్టి ఐదు ఆరుగురు కంపల్సరీ మీ యొక్క పరిజ్ఞానాన్ని ఉపయోగించి కామెంట్ చేయండి. మిగతా వాళ్ళు కంపల్సరీ జగన్ సీఎం లేదా చంద్రబాబు సీఎం అని కామెంట్ చేయండి.